అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం పద్దెనిమిదవ తేదీ సోమవారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదను. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. సింహరాశి వారు ప్రారంభించినటువంటి పనులను పూర్తి చేస్తారు. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున ఒక తీపి వార్తను వింటారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన ఏర్పడుతుంది. గత అనుభవంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. అదేవిధంగా కుటుంబంలో అభిప్రాయ భేదాలు తొలగున, అనారోగ్య సమస్యలు తొలగున, బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. ఆటంకాలు తొలగున మంచి కాలమనే చెప్పవచ్చు. కష్టాలను తట్టుకుని లక్ష్యాలను చేరుకుంటారు. మీ యొక్క ఆశయాలు నెరవేరును. సమయానికి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. మనశ్శాంతి కోసం ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అదృష్టం వరిస్తుంది. కీర్తిని గడిస్తారు. శుభ సమయం అనే చెప్పవచ్చు. శీఘ్ర విజయం ఏర్పడుతుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. దైవబలం కాపాడుతుంది. తోటివారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కృషి ఫలిస్తుంది. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. తోటివారి సహకారంతో అనుకున్న పనులు పూర్తి చేస్తారు. విజయసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కీలక వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. బంధుమిత్రులతో విభేదాలు తొలగున తలపెట్టిన పనులు వెంటనే పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు. బంధుప్రీతి కలదు. చక్కటి ఆలోచన విధానంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో అవగాహనతో ముందుకు సాగుతారు. నూతన వాహన యోగం ఏర్పడిన సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండి బాకీలను వసూలు చేస్తారు. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు ఏర్పడిన కొన్ని వ్యవహారాలలో ఆత్మవిశ్వాసంతో స్థిరమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఉన్నత అవకాశాలను జారవిడవకుండా జాగ్రత్త వహిస్తారు.
ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ధనలాభం ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన, నూతన బాధ్యతలు ఏర్పడిన, నూతన ప్రోత్సాహకాలు అందిన, ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. ఇంటా బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఓ కొలిక్కి వస్తాయి. సోదరుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది. శ్రీకారం చుడతారు. ఉద్యోగాలు సాఫీగా సాగున. మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా పురోగతిని సాధిస్తారు. గౌరవ మర్యాదలు ఏర్పడిన నూతన అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో పుణ్య